అటు సూర్యుడు అస్తమించిన విశ్రమించని యోధుడు, ప్రతి ఇంట్లో కాంతిని నింపిన ప్రజానాయకుడు, భారత ప్రజా క్షేత్రపటంపై తన రాజముద్రకు మోపిన పరిపాలనా దురంధరుడు, దేశ రాజకీయ చరిత్రలో ఎరగని విజయాన్ని అందుకున్న చాణక్యుడు, రాజకీయ జగత్తుకే కీలకంగా మారే యంత్రాంగాన్ని తయారు చేయగల మేధా సంపన్నుడు, మరో 100 ఏళ్ల సమాజాన్ని ఈ క్షణమే అంచనా వేసి పథకాలు రచించగల మహాజ్ఞాన కోవిదుడు, ప్రతి పనిలోనూ తను నిమగ్నమై అందరినీ చైతన్యవంతులు చేసే సైనికుడు, స్థానం సంయమనం తన రెండు కళ్ళుగా చేసుకుని ఎలా నెట్టుకు రావాలో సందేశం ఇచ్చే మూడో కన్నుతో చూపించిన త్రినేత్రుడు, గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు రాజకీయ వ్యూహాల గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి ఆ వేళ జరిగిన అమానుషాన్ని చూద్దాం ఒకసారి.
ఒక మనిషిని 100 ఏళ్లు గుర్తుంచుకోవడానికి ఆ మనిషి 100 ఏళ్లు బ్రతకనక్కర్లేదు, ఒక్క రోజు చాలు. ఆయన సాధించిన విజయాలు ఆయనని 100 ఏళ్లు బ్రతికిస్తాయి. 45 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అలాంటి విజయాలు ఆయన ఎన్నో స్థాపించారు. రాళ్లగుట్టల్లో మహానగరాన్ని మొలిపించాడు. రాయల సీమను రతనాల సీమగా మార్చాడు. ఎండ నుండి కరెంటు తయారు చేపించాడు. పేదవాడికి పట్టెడన్నం పెట్టాడు. రైతు బిడ్డలకు ఐటీతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించాడు. విదేశాలకు పంపించాడు.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహు అనే ప్రపంచం. తన నమ్మకమే తన ఆయుధమై పోరాడుతూ ఉంటే తలొంచగా విధి సైతం.
రాష్ట్రాల విభజన తర్వాత హైదరాబాద్ను వదిలి వెళుతున్నప్పుడు మా ఆంధ్ర ప్రజల వెనుకున్న ఒకే ఒక్క ధైర్యం నారా చంద్రబాబు నాయుడు. అమరావతి పేరుతో మరో మహానగరాన్ని మాకు అందించేందుకు సిద్ధమయ్యాడు. పోలవరంతో మా కళ సాకారానికి ముందడుగు వేశాడు. కరువు నేలపై ఫ్యాక్టరీలతో ఉపాధి కల్పించాడు. ఎన్ని చేసినా సరే శ్రీరాముడంతటి వాడికి అరణ్యవాసం తప్పలేదు. చంద్రబాబు గారి జీవితం కూడా అలాంటిదే. ప్రజలకు సాయం చేద్దామనుకున్నందుకు, యువతలో నైపుణ్యాన్ని పెంపొందిద్దామనుకున్నందుకు ఆయనను అక్రమంగా అరెస్టు చేసి 54 రోజులు జైల్లో పెట్టారు. కానీ ఆయన అక్కడ కూడా తెలుగు ప్రజల గురించి ఆలోచించారు. రోజూ పుస్తకాలు చదవడం మొదలు పెట్టాడు. ప్రజలు ఆయన కోసం చేసిన పోరాటం చూస్తే మేము ఆనాటి స్వాతంత్ర్య పోరాటం చూడలేదే అన్న బాధ లేకుండా పోయింది. ఆయన బయటికొచ్చిన రోజును ఒక పండుగలా మార్చారు తెలుగు ప్రజలు.
రాష్ట్రంలో 2024లో జరిగిన ఎన్నికల్లో ఆయనకు తిరుగులేని మెజార్టీ అందించి ఆయనను మళ్లీ సీఎం చేశారు. ప్రజలు ఆయనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఆయన పాలనను సాగిస్తున్నారు. ఆయన ఎప్పుడూ ఒకే మాట అంటూ ఉంటారు, తెలుగు జాతిని నెంబర్ 1 చేయాలి అని. అది వింటేనే అర్థమైపోతుంది ఆయన ఎటువంటి నాయకుడు. ప్రతి నాయకుడు అతని కుటుంబం గురించి ఆలోచిస్తారు. చంద్రబాబు గారు కూడా అంతే. కాకపోతే ఆయన కుటుంబం చాలా పెద్దది. 10 కోట్ల మంది తెలుగు ప్రజలతో కూడుకున్నది ఆయన కుటుంబం. సూపర్ 6 అని, పెన్షన్ల పండుగ అని, దీపం స్కీమ్లు అని పెట్టుబడులు తీసుకురావడం, ఇలా ఎన్నో కార్యక్రమాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడుపుతున్నారు. అడిగిన వారికి తోచినంత సాయం చేస్తూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండేలా చూస్తున్నారు. We salute you sir, we salute you. మరిన్ని ఏళ్లు మీరు మాకు నాయకుడుగా ముందుండి మా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ తెలుగు జాతిని నెంబర్ 1 చేయాలి. మీరు ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించారు, మరెన్నో సాధిస్తారు, సాధించబోతున్నారు. మా తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే పేరు చంద్రబాబు నాయుడు.
వికసిత్ భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్. అందులో నెంబర్ 1 స్థానంలో నా తెలుగు జాతి ఉండాలనేది నా ఆకాంక్ష.